Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక పాట పాడుకుందాం. జలములలో బడి దాటునప్పుడు బలమై ఉండెదను, నీ తోడై ఉండెదను. జలములలో బడి దాటునప్పుడు బలమై ఉండెదను, నీ తోడై ఉండెదను. నదులలో వెళ్ళునప్పుడు నీపై పారావు, నదులలో వెళ్ళునప్పుడు నీపై పారావు. అగ్ని మధ్యను నడచినను, అగ్ని మధ్యను నడచినను, జ్వాలలు నిన్ను కాల్చగలేవు, జ్వాలలు నిన్ను కాల్చగలేవు. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. ఆ స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. ఈనాటి వాగ్దానపు వాక్యం చదువుకుందాము. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం రెండవ వచనం. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభువు ఘనమైన నామములో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యంలో రెండు ప్రమాదకరమైనవి ఉన్నవి. ఒకటి జలము, రెండు అగ్ని. దేవుడు ఏర్పరచుకున్న ప్రజలైన ఇశ్రాయేల్కు దేవుడిచ్చే హామీ చాలా గొప్పది. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము అంటూ ఎలాంటి విషమ పరిస్థితులైనా నీకేమి కాదు అని యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం రెండవ వచనంలో దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దాన వాక్యం. నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉంటాను అని చెప్తూ, అవి నీపై పారవు, అగ్నిలో పడి నడుచున్నప్పుడు నీకు ఏమీ కాదు, నిన్ను అగ్ని కాల్చగలేదు అని దేవుడు హామీ ఇస్తూ చెప్పినటువంటి మాటలు. ఈ మాటలు యాకోబు, ఇశ్రాయేలు అని పేరు పెట్టి దేవుడు చెప్తున్నటువంటి మాటల్ని మనము గమనిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజల పక్షాన దేవుడు తిరిగి నిలబడి వారికి ఉన్నటువంటి ఈతి బాధలను తీర్చడానికి యెషయా ప్రవక్త ద్వారా గొప్ప వాగ్దానాల్ని వారికి దయచేసి వారికి విడుదల దయచేసినటువంటి విషయాన్ని మనం అనేక ఉదాహరణలుగా ప్రవక్తల గ్రంథాలలో చూస్తూ వచ్చాం. ఈ వచనము, ఈ వాగ్దానము సాక్షాత్తు ష మెషక్, షడ్రక్, అబేద్నెగోలలో జరిగింది. మనం ఈ వాక్యాల్ని దానియేలు గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనాల వరకు ఈ యొక్క వాగ్దానం వారి ఎడల నెరవేరింది. వారు దేవుని ఎడల నమ్మకమైనటువంటి బిడ్డలుగా ఉన్నప్పుడు, వారికి వచ్చిన విషమ పరీక్షల గుండా వారు ప్రయాణం చేస్తున్నప్పుడు నెబుకద్నెజరు ఆర్డర్ ప్రకారంగా వేడిమి కలిగినటువంటి అగ్నిగుండంలో వీరి ముగ్గురిని పడవేసినప్పుడు వారి మధ్యలో నాలుగో వ్యక్తి కనిపించాడని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ, మరి వారిని వారు చూసినప్పుడు వారి వెంట్రుకలు, వారి బట్టలు ఏమీ కూడా కాలలేదు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి విషయం వారి కళ్ళారా చూశారు. వీరి దేవుడే నిజమైన దేవుడని నెబుకద్నెజరుతో సహా దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒప్పుకునేటువంటి గొప్ప సంఘటన అక్కడ జరిగింది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, నాడు ఉన్నటువంటి దేవుడు నేడు ఉన్నాడు. ఆయన యుగయుగములు ఉండేవాడు. అల్ఫా ఒమేగా ఆయనే. కనుక ఆనాడు చేసినటువంటి అద్భుత కార్యములు ఈనాడు చేస్తూ ఉన్నాడు, నేడు కూడా చేస్తాడు. మెట్టుకు మనము ఆయనకు నమ్మకంగా జీవించాలని వాక్యం సెలవిస్తున్నది. మనకు కూడా ఎన్నో విషమ పరీక్షలు ఈ రోజుల్లో రావచ్చు. మనం అలాంటి విషమ పరీక్షల గుండా ప్రయాణం చేస్తూ ఉండవచ్చు. దేవునికి నమ్మకంగా ఉంటే అవన్నీ మనల్ని ఏమీ చేయలేవు అనేటువంటి ఒక కృత నిశ్చయం కలిగినటువంటి విశ్వాసంలో మనము సాగిపోవాలని యేసు ప్రభువారి ద్వారా మనము విడుదల పొందిన వారమై నమ్మకము, ఓపిక, దీక్ష కలిగినటువంటి క్రైస్తవ బిడ్డలంగా ఎన్ని కంటులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనము ధైర్యంగా ముందుకు సాగాలనే ఉద్దేశంతో దేవుని వాక్యం ఈనాడు వేకువజామున మన ముందుకు వచ్చింది. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం నమ్మకంగా ఉందాం. దేవునికి నమ్మకమైన బిడ్డలంగా ఉందాం. కొంచెంలో నమ్మకంగా ఉంటివి గనక నీకు అనేకమైనటువంటి వాటి మీద నేను నీకు అధికారం ఇస్తున్నానని దేవుడు సెలవిచ్చిన రీతిగా మనం కొంచెంగా ఉంటే నమ్మకమైన మంచి దాసుడా అని గొప్ప పేరు దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని రాకడ సమీపంగా ఉంది. కాబట్టి ఆయన ఎదుర్కొనేటువంటి వారంగా సంఘంలో సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వివేకోజామున మీ పాదాల చెంత నాయన మేము ప్రార్థించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ప్రభు, మీరు మాకు ఇచ్చిన లేఖన భాగాలను బట్టి మేము సంతోషిస్తూ నాయన నమ్మకం కలిగినటువంటి బిడ్డలంగా ఈ లోకంలో సాగిపోవడానికి నువ్వు చూపించిన లేఖనాలను బట్టి వందనాలు. నీవు ఇచ్చిన వాక్య వాగ్దానాన్ని బట్టి స్తోత్రములు. ప్రభువా, మేము అగ్ని గుండా నడిచిన అగ్ని మమ్మల్ని కాల్చదనేటువంటి వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ నీకు నమ్మకమైన బిడ్డలంగా ఈ లోకంలో సాగిపోవడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.